Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన పదిహేడవ భాగం, స్తోత్రవాక్యాలు. దేవుడు మనకిచ్చిన ప్రతి క్షణం, ప్రతిరోజు అది ఒక విలువైనది. ఈరోజు మనకు దేవుడు అనుగ్రహించిన ఒక క్రొత్త రోజు, మనము శ్వాస పీల్చి జీవించేది కూడా దేవుని అనుగ్రహమే అన్న విషయమును ఇది మనకు తెలియజేస్తుంది. ఈ రోజుల్లో ఈ కొద్ది క్షణాలను దేవునికి స్తుతితో కూడిన ప్రార్థనను చేసే అవకాశముగా మనము దీనిని మార్చుకుందాము. చిన్న వాక్యాల్లో ఉన్న విశ్వాసమే దేవుని హృదయాన్ని తాకే గొప్ప ప్రార్థన అవుతుంది. స్తుతితో కూడిన ఒక చిన్న ప్రార్థనా వాక్యం అది మనలో గొప్ప విశ్వాసమును కలిగిస్తుంది. అది దేవుని చేతిలో ఒక అద్భుతమైన మార్గాన్ని తెరిచే తాళం వంటిది. అందుకే వీటిని మీకోసం దేవుని వాక్యంలో నుంచి తీసి మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు పదే పదే వీటిని దేవుడు ఈ వాక్కులను నా జీవితంలో జరిగించాడు, జరిగిస్తాడు అన్న నమ్మికతో మనము పలకటం వలన మనలో విశ్వాసం వృద్ధి చెందుతుంది. విశ్వాసంతో ఈ వాక్యాలను పదే పదే మనం పలుకుట వలన దేవుని శక్తి సామర్థ్యముల ప్రభావము ఎంత బలమైనదో మన గ్రహింపులోనికి, మన జీవితంలోనికి రావటమే కాకుండా ఎన్ని రకాలుగా మనము దేవుణ్ణి స్తుతించవచ్చో, ఎన్ని రకాలుగా ఏ ఏ విషయాల కొరకు మనము దేవుణ్ణి ప్రార్థించవచ్చో మనకు తెలుస్తుంది. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా స్తుతులను, మా స్తుతి ప్రార్థనను అందుకునే పూజార్హుడా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన నా ప్రార్థనలకు జవాబునిచ్చే దేవా మీకే స్తోత్రం. యెహోవా, పక్షి వలె నీ శరణ కోరి వచ్చిన నన్ను కాపాడువాడా యెహోవా దేవా మీకే స్తోత్రం. నా ఆపదలలో నా దాగుచోటు, నా కొండ, నా కోట మీరే అయి ఉన్నందులకు దేవా మీకే స్తోత్రం. యథార్థ హృదయాల మీద వేయుటకే చీకటిలో దుష్టులు విల్లెక్కి పెట్టి ఉండగా నన్ను రక్షించే నా వెలుగు మీరే అయినందుకు మీకే స్తోత్రం. దుష్టులు వేసే దుష్ట బాణముల నుంచి నన్ను కాపాడువాడా మీకే స్తోత్రం. దేశాలతో, రాష్ట్రాలతో మతభేదము కలిగించే వారితో, అన్ని సంబంధమైన అపవిత్రతను కలిగించే ప్రతి దానితో బాహ్యంగా అంతరంగములో నిరంతరముగా మాకు పోరాటాలను, యుద్ధాలను కలుగజేస్తున్న ప్రతి విధమైన చీకటి శక్తులను, దురాత్మ శక్తులను నజరేయుడైన యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. యెహోవా దేవా, మీరు లేని పునాదులు నాశనమైపోతున్నప్పటికీ మీ సత్యం, మీ వాక్య సత్యం, మీ వాక్య జ్ఞానం మాకు స్తంభముగా నిలిచి మీలో మమ్ములను స్థిరపరిచిన దేవా మీకే స్తోత్రం. ప్రభువా, మీరే మా పునాది, మీరే మా కొండ, మీరే మా కోట. ప్రపంచమంతా అటు ఇటు తల్లడిల్లుతున్న నీతి అయిన మిమ్ములను నీతిగా పొందిన నీతిమంతులైన మీ ప్రజలను నిలబెట్టువాడా, వారిని కదలనీయకుండా వారిని ఉంచువాడా మీకే స్తోత్రం. మా సంస్థలు, వ్యవస్థలు అన్నీ కూడా నీతి లేని రీతిలో చెదిరిపోయినా, అన్నీ పాడైపోయినా మీ ఆత్మ మీ ప్రజలను నీతిగా నడిపిస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ నీతిని, మీ ధర్మమును, మీ వాక్య విధులను మీ ప్రజల మధ్య అమలుపరిచే మీ శక్తిని బట్టి మీకే స్తోత్రం. మా ఆశల, మా ఆశయాల పునాది మీరే అయినందుకు దేవా యెహోవా మీకే స్తోత్రం. మా జీవితాల్లోనికి వస్తున్న విపత్కరమైన వివిధ రకాల పరిస్థితుల్లో కూడా మీ చిత్తాన్ని, మీ సంకల్పములను మేము పూర్తి చేయుటకు మాకు ధైర్యమును, శక్తిని దయచేయవాడా మీకే స్తోత్రం.
పునాదులు కూలినప్పుడు కూడా మీ నామమే మా ఆశ్రయం, మాకు ఆధారమైనందుకు మీకే స్తోత్రం. నీతిమంతులు నిలబడటానికి శక్తిని అనుగ్రహించే దేవా మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీరు ఆకాశంలో ఉన్న మీ దృష్టి భూమి మీద మమ్మల్ని పరిశీలిస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ పరిశీలనలోనే నాకు క్షేమము, రక్షణ ఉన్నందులకు మీకే స్తోత్రం. మీ పరిశుద్ధమైన ఆలయంలో సింహాసనాసీనుడు అయిన దేవా మీకే స్తోత్రం. మీ పరిశుద్ధమైన ఆలయంలో నుంచి నా జీవితాన్ని చూస్తూ మీ దయతో నన్ను నడిపించువాడా మీకే స్తోత్రం. ప్రభువా, మీరే మా న్యాయాధిపతివైనందులకు మీకే స్తోత్రం. నరులనందరినీ పరిశీలించే దివ్యమైన దృష్టిని కలిగిన దేవా మీకే స్తోత్రం. నన్ను పరిశుద్ధంగా నడిపించు దేవుడు అయినందులకు మీకే స్తోత్రం. మీ దృష్టికి నాలో మరుగున పడిన కార్యమేమీ లేనందులకు మీకే స్తోత్రం. నా అంతరంగమును కూడా పరిశీలించగల మీ దివ్యమైన దృష్టికి మీకే స్తోత్రం. నా హృదయంలోని ఆలోచనలను గ్రహించువాడా మీకే స్తోత్రం. నా ప్రవర్తనను గమనించువాడవు, నా ఆలోచనలకు సాక్షివి మీరైనందులకు దేవా మీకే స్తోత్రం. నా హృదయంలోకి ఆలోచన రాకముందే దానిని గ్రహించు దేవా మీకే స్తోత్రం. నా హృదయాన్ని పరిశీలించి పరీక్షించే వాక్యమయ్యున్న దేవా, నిత్యము నా మార్గంలో నాతో పాటు ప్రయాణిస్తున్నందుకు మీకే స్తోత్రం. దేవా యెహోవా, ప్రతి పరిస్థితులలో నన్ను విడిచిపెట్టని మీ సన్నిధిని బట్టి మీకే స్తోత్రం. దయతో కూడిన మీ దృష్టి ఎల్లప్పుడూ నా మీద నిలిపి ఉంచుతున్నందులకు మీకే స్తోత్రం. నా మీద నిలిపి ఉంచిన మీ దృష్టి ద్వారా మీ మార్గంలో ప్రయాణించే శక్తిని, సామర్థ్యమును మాకు నిరంతరముగా ఇచ్చే దేవా యెహోవా మీకే స్తోత్రం. నీతిని పరిశీలించి ప్రేమించే దేవా మీకే స్తోత్రం. దుష్టులను, దుష్టత్వమును, బలాత్కారమును, బలాత్కారాసక్తులను దూరం పెట్టే దేవా, వాటి మీద అసహ్యాన్ని కలిగి ఉన్న తండ్రి మీకే స్తోత్రం. దుష్టుల మీద ఉర్లను కుమ్మరించువాడా మీకే స్తోత్రం. అగ్ని గంధకములను, వడగాలిని దుష్టులకు పానీయ భాగముగా చేసేవాడా, మహత్తరమైన నీతివంతమైన మీరు ఇచ్చే మీ తీర్పుకు మీకే స్తోత్రం. యెహోవా, మీరు నీతిమంతుడు అయిన దేవుడుగా ఉన్నందున మీ నీతిని ప్రేమించే యథార్థవంతులకు మేము ఒక దర్శనం అనే భాగ్యాన్ని దయచేసే దేవా మీకే స్తోత్రం. మీ నామం ధరించిన ప్రతి వ్యక్తి మీద ప్రార్థించే ప్రార్థనాత్మను ఉంచిన తండ్రి మీకే స్తోత్రం. మా దేశంలో, మా రాష్ట్రాలలో, మా ప్రాంతాలలో మీ పరిచర్య చేస్తున్న మీ దాసులకు, వారి క్షేమమునకు, వారి భద్రతకు, వారి సంఘాలకు విరోధముగా పోరాడుతున్న యెజెబెలు లాంటి ఆత్మను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.